సార్, నాకు డౌట్ ఏంటంటే, మామూలుగా ఎప్పుడైనా చెప్తా ఉంటారు ఎనామెల్ అరిగిపోతుంది ఏదైనా మీరు వాటర్ తాగితేనో, అంటే చల్లని తర్వాత ఇట్లాంటివి చెప్తా ఉంటారు, ఎనామెల్ అరుగుతుంది ఏదైనా చేస్తే. మరి క్లీనింగ్ చేసే మిషన్ చూస్తే ఏమో అది డ్రిల్లింగ్ లాగా ఉంటుంది సార్. మరి అప్పుడు ఆ పైన ఉన్న లేయర్ కావచ్చు, ఎనామెల్ కావచ్చు, అది అరగడం అనేది జరగదంటారు?
లేదండి, మనము ప్రొఫెషనల్ క్లీనింగ్ చేస్తాం. ప్రొఫెషనల్ క్లీనింగ్ అంటే పళ్ళు క్లీన్ చేయడానికి సంబంధించిన మంచి ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఆ ఎక్విప్మెంట్ ద్వారా మనం పళ్ళు క్లీన్ చేసుకోవటం వలన మనకి పన్ను ఏ రకంగా కూడా డ్యామేజ్ జరగదు. ఫర్ ఎగ్జాంపుల్, బఠానీ కొరకటానికి మనం ఎంత ఫోర్స్ అయితే అప్లై చేస్తామో దాంట్లో లెస్ దాన్ 1% ఫోర్స్ మాత్రమే ఈ పళ్ళు క్లీన్ చేసే మిషను పన్ను పైన ఉండే గారని క్లీన్ చేయడానికి ఫోర్స్ పెడుతుంది. సో మనం పళ్ళు క్లీన్ చేసుకోవటం వల్ల పన్ను ఎలాంటి డ్యామేజ్ జరగదు.
ఎన్నిసార్లు చేయించుకోవచ్చు? అంటే లైఫ్లో ఎన్నిసార్లు, లేదా 6 మంత్స్కా, వన్ ఇయర్కా, ఎన్నిసార్లు క్లీన్ చేయాలి?
జనరల్గా అండి, డెంటల్ బుక్స్ ప్రకారము ఈచ్ అండ్ ఎవరీ ఇండివిజువల్ ప్రతి 6 నెలలకు ఒకసారి పళ్ళు క్లీన్ చేసుకోవాలి. సో అది చాలామందికి తెలీదు. అట్లీస్ట్ 6 మంత్స్ కాకపోయినా ఓ 10 నెలలకి, సంవత్సరానికి ఒకసారన్నా మనం పళ్ళు క్లీన్ చేసుకోవడం వల్ల ఈ గార అంతా కంప్లీట్గా వెళ్ళిపోతుంది, బ్యాడ్ బ్రీత్ రాదు. పుచ్చులు ఏదన్నా ఉన్నా కానీ మనకు బయటపడతాయి. వెంటనే దానికి ఆ పుచ్చులు రాకుండా ఉండటానికి సంబంధించి మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. అంటే జనరల్ చెకప్ అలాంగ్ విత్ మనకు పళ్ళు క్లీనింగ్ రెండు ఒకేసారి కంప్లీట్ అవుతాయి అన్నమాట.
మరి గ్యాప్స్ రావడం కానీ, ఆ క్లీనింగ్ ప్రాసెస్లో అవి అది ఇది ఏమైనా లూజ్ అవ్వడం కానీ అలాంటివి ఏం జరగవంటారు?
లేదండి, అలాంటివి ఏం జరగవు.